ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల యాభై ఎనిమిదవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో జరిగినటువంటి అభిమన్యుడి యొక్క వీర మరణం గురించి తలుచుకుని యుధిష్ఠిర మహారాజు శోకితులవడం జరుగుతుంది. అప్పుడు ఈరోజు అర్జునుడు జయద్రధుడిని వధిస్తాను అని ప్రతిజ్ఞ చేయడం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెప్పసాగాడు, మహారాజా, సూర్యాస్తమయం కాగానే శత్రు సంహారం చాలించి సైనికులందరూ కూడా తమ తమ గుడారాలకు వెళ్ళసాగారు. అప్పుడే అర్జునుడు కూడా తన దివ్యాస్త్రాలతో సంసప్తక మహావీరులందరినీ వధించి రథాన్ని అధిరోహించి శిబిరం వైపు సాగిపోయాడు. వెళ్తుండగా అతడు శ్రీకృష్ణుడితో, కేశవా, ఎందుకో తెలియడం లేదు, నా గుండె కొట్టుకుంటోంది, శరీరం నీరసించిపోతోంది, తప్పక ఏదో అనిష్టం జరిగే ఉంటుంది అనిపిస్తోంది. ఈ సంగతి మనసులో నుంచి బయటకు రావడం లేదు. భూమి మీద దిక్కులన్నిటి యందు జరుగుతున్న భయంకర ఉత్పాతాలు నన్ను భయపెడుతున్నాయి. చెప్పండి, మా అన్నగారు యుధిష్ఠిరుడు అతని మంత్రులు కుశలమే కదా అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, విచారించకు పార్థ, మంత్రులతో పాటు యుధిష్ఠిరుడు కుశలంగానే ఉంటాడు. ఈ అపశకునాన్ని బట్టి ఇంకేదో అనిష్టం జరిగి ఉంటుందనిపిస్తోంది అన్నాడు. తరువాత ఆ వీరులిద్దరూ సంధ్యావందనం చేసుకుని తిరిగి రథమెక్కి యుద్ధాన్ని గురించి ముచ్చటించుకుంటూ ముందుకు కదిలారు. అర్జునుడు గుడారం సమీపించి అది కళాకాంతులు లేకుండా ఆనందవిహీనంగా ఉంది గమనించాడు. చింతామగ్నుడై అతడు శ్రీకృష్ణుడితో, జనార్దన, ఈ రోజు శిబిరంలో మంగళవాద్యాలు మోగడం లేదు, దుందుబీనాదాలు శంఖనాదాలు కూడా లేవు, వీణావాదనము మంగళగీతాలు లేవు, వందీ జనులు స్తోత్రాలు చేయడం లేదు. మన సైనికులు నన్ను చూచి ముఖం దించుకుంటున్నారు. నా స్వజనుల వ్యాకుల పాటును చూసి నా గుండె దడ తగ్గడం లేదు. రోజుల అభిమన్యుడు సోదరులతో కలిసి నవ్వుతూ నేడు నాకు ఎదురు రావడం లేదు అని కీడు శంకిస్తూ పలికాడు అర్జునుడు. ఈ రీతిగా వారిద్దరూ మాట్లాడుకుంటూ శిబిరం చేరుకుని అక్కడ పాండవులు అత్యంతము ఖిన్నులై ఉత్సాహం నశించి ఉండడం చూశాడు. సోదరులు పుత్రుల ఈ దీనస్థితిని చూసి అభిమన్యుడు అక్కడ లేకపోవడంతో అర్జునుడు మిక్కిలి వ్యాకుల పాటుతో, ఈ రోజు మీ అందరి ముఖాలలో విషాదం గోచరిస్తోంది, ఇక్కడ అభిమన్యుడు కూడా కనపడడం లేదు, మీరంతా నాతో సంతోషంగా మాట్లాడడం లేదు, కారణమేమిటి? ఈ రోజు ద్రోణాచార్యుల వారు చక్రవ్యూహం పన్నారని విన్నాను. మీలో బాలుడైన అభిమన్యుడు తప్ప వేరెవరూ కూడా ఆ వ్యూహాన్ని ఛేదించలేరు. అభిమన్యుడికి కూడా నేను అందులో నుండి బయటకు వచ్చే పద్ధతి ఇప్పటికీ చెప్పలేదు.
మీరంతా కలిసి ఆ బాలుణ్ణి శత్రువ్యూహంలోకి పంపి ఉండలేదు కదా? అభిమన్యుడు ఆ వ్యూహాన్ని అనేక పర్యాయాలు ఛేదించి యుద్ధంలో చనిపోలేదు కదా? అతడు సుభద్రకు ద్రౌపదీలకు మిక్కిలి ఇష్టడు కూడా. తల్లి కుంతికి శ్రీకృష్ణుడికి ముద్దుబిడ్డ. కాలవశుడై ఎవరు అతనిని వధించారు? అయ్యో, అతడు నవ్వుతూ ఎలా మాట్లాడేవాడు! ఎప్పుడు పెద్దలతో కనుసన్నల్లో మెలిగేవాడు. బాల్యంలోనే అతని పరాక్రమానికి సాటి ఎవరూ లేరు. ఎంత ముద్దుగా మాట్లాడేవాడు! ఈర్ష్యా ద్వేషాలు అతనిని సృజించను కూడా లేవు. అతడు మహోత్సాహుడు. పొడవైన చేతులు, తామర రేకుల వంటి కన్నులు కలవాడు. తన సేవకుల పట్ల అమితమైన దయ కలవాడు. నీచ పురుషులతో సాంగత్యం ఎన్నడూ చేయడు. అతడు కృతజ్ఞుడు, జ్ఞాని, అస్త్రవిద్యా కుశలుడు. యుద్ధంలో వెనుకంజ వేయడు. యుద్ధాన్ని అతడు మెచ్చుకుంటూ ఉంటాడు కూడా. శత్రువులు అతనిని చూస్తూనే భయభ్రాంతులవుతారు. అతడు తన వారికి ప్రియం చేయాలనుకుంటాడు. తన తండ్రుల విజయాన్ని కాంక్షిస్తూ ఉంటాడు. శత్రువుల మీద ముందుగా ఎన్నడూ బాణం వేయడు. యుద్ధంలో ఎప్పుడూ నిర్భయుడే. రథికులలో మహారథిగా ఎన్నబడిన ఆ వీరుడు అభిమన్యుని ముఖం చూడకుండా నా మనసు ఎలా శాంతిస్తుంది? నాకంటే ఈ దుఃఖం సుభద్రకే ఎక్కువ. పాపం సుభద్ర పుత్రుని మరణ వార్త వింటూనే దుఃఖంతో విలపిస్తూ ప్రాణత్యాగం చేస్తుంది. అభిమన్యుడిని చూడకపోతే సుభద్ర, ద్రౌపది నన్ను ఏమంటారో? వారిద్దరికీ నేను ఏం సమాధానం చెప్పను? కోడలు ఉత్తర విలపించడం తలచుకోగానే నా హృదయము వెయ్యి ముక్కలు కావడం లేదు. నిజంగా అది వజ్రంతో చేయబడి ఉంటుంది అని విలపించసాగాడు. ఈ రీతిగా పుత్రశోకంతో విలపిస్తూ అతనినే గుర్తు చేసుకుంటూ కన్నీరు కారుస్తున్న అర్జునుడికి శ్రీకృష్ణుడు పట్టుకొని ఓదారుస్తూ, మిత్రమా, ఇంతగా బాధపడకు. యుద్ధంలో వెన్ను చూపని వీరులకు ఏదో ఒక రోజున ఈ మార్గంలో వెళ్ళక తప్పదు. యుద్ధమే జీవికగా గల క్షత్రియులకు విశేషించి ఇదే మార్గము. శాస్త్రజ్ఞులు అందరూ వారికి ఇలాగే నిర్ణయించారు. యుద్ధంలో శత్రువులను ఎదిరిస్తున్నప్పుడే మరణించాలని వీరులందరూ కోరుకుంటారు. అభిమన్యుడు ఎందరో గొప్ప వీరులను, రాకుమారులను యుద్ధంలో సంహరించాడు. శత్రువుల ఎదుట నిలిచి వీరులు కోరుకునే మరణాన్ని పొందాడు. నీ దుఃఖం చూసి నీ సోదరులు, మిత్రులు ఇంకా దుఃఖిస్తున్నారు. వారిని ఓదార్చు. నీవు తెలుసుకోవలసిన తత్వాన్ని తెలుసుకున్నావు. నీవు శోకించకూడదు అన్నాడు. కృష్ణ భగవానుడు ఈ రీతిగా సముదాయించేసరికి అర్జునుడు తన సోదరులతో, అభిమన్యుడి మరణ వృత్తాంతము నేను మొదటి నుండి వినాలనుకుంటున్నాను. మీరంతా అస్త్రవిద్యా నైపుణ్యం కలవారు, చేతులలో ఆయుధాలు ధరించి అక్కడ నిలుచున్నారు. ఆ స్థితిలో అతడు ఇంద్రునితో యుద్ధం చేస్తున్నా మరణించకూడదు. అయినప్పుడు మీరు ఉండగా అతడు ఎలా చనిపోయాడు? పాండవులు పాంచాలులు నా కొడుకును రక్షించే సామర్థ్యం లేని వారిని తెలిస్తే నేనే అక్కడుండి అతనిని రక్షించుకునేవాడిని అన్నాడు. ఇలా అని అర్జునుడు మౌనం వహించాడు. అప్పుడు యుధిష్ఠిరుడు లేదా కృష్ణుడు తప్ప వేరెవరూ అతని వైపు చూడడానికి కానీ మాట్లాడడానికి కానీ సాహసించలేకపోయారు.
యుధిష్ఠిరుడు, మహాబాహు, నీవు సంసప్తకులతో పోరాడడానికి వెళ్ళినప్పుడే ద్రోణాచార్యుడు నన్ను పట్టుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించాడు. రథ సైన్యాన్ని వ్యూహాకారంలో మలిచి పదే పదే ప్రయత్నిస్తుంటే మేము కూడా వ్యూహాకారంగా సంఘటితమై అతని దాడిని తిప్పికొడుతూ ఉన్నాము. కానీ ద్రోణాచార్యుడు తన వాడి బాణాలతో మమ్మల్ని బాధించసాగాడు. ఆ పరిస్థితిలో వ్యూహభేదనం మాట అటుంచు, కనీసం మేము అతని వైపు కన్నెత్తి కూడా చూడలేకపోయాము. ఈ స్థితి వచ్చాక మేమంతా అభిమన్యుడితో, నాయనా, నీవు వ్యూహాన్ని ఛేదించు అన్నాము. మేము చెప్పడం వలనే సహింపశక్యం కాని ఈ భారం మోయడానికి అతడు అంగీకరించాడు. నీవు నేర్పిన విద్యతో అతడు వ్యూహాన్ని ఛేదించి అందులో ప్రవేశించాడు. మేము కూడా అతడు ఏర్పరిచిన మార్గంలోనే వ్యూహంలో ప్రవేశించడానికి అతని వెనకాలే వెళుతూ ఉండగా నీచుడైన జయద్రథుడు శంకరుడు ఇచ్చిన వరబలంతో మమ్మల్ని అడ్డుకున్నాడు. ద్రోణుడు, కృపుడు, కర్ణుడు, అశ్వత్థామ, బృహద్బలుడు, కృతవర్మ ఈ ఆరుగురు మహారథులు అతనిని అన్ని వైపుల నుండి చుట్టుముట్టారు. అలా చుట్టుముట్టినా కూడా ఆ బాలవీరుడు తన శక్తి కొద్దీ వారిని జయించడానికి పూర్తిగా ప్రయత్నం చేశాడు. కానీ వారందరూ కలిసి అతనిని రథహీనుడిని చేశారు. అతడు ఒంటరిగా నిస్సహాయుడై ఉన్నప్పుడు దుశ్శాసనుడి కొడుకు సంకట స్థితిలో ఉన్న అతనిని చంపివేశాడు. అతడు ముందుగా వేయి ఏనుగుల గుర్రాలను, రథాలను, మనుషులను సంహరించాడు. ఆ తరువాత ఎనిమిది వేల రథాలను, తొమ్మిది వేల ఏనుగులను చంపాడు. ఆ తరువాత రెండు వేల మంది రాజకుమారులను, ఇంకా అనేకులైన పేరులేని వీరులను సంహరించి బృహద్బలుడిని కూడా స్వర్గానికి అతిథిగా పంపాడు. అటు తర్వాతనే తాను మరణించాడు. ఇదే మాకు అన్నింటికి మించిన శోకహేతువు అని వివరించాడు. ధర్మరాజు చెప్పింది విని అర్జునుడు హా పుత్రా అంటూ కరుణ ఉట్టిపడేలాగా నిట్టూర్పులు విడుస్తూ అత్యంత శోక వివశుడై నేల మీదకు ఒరిగిపోయాడు. అందరి ముఖాల మీద విషాదం అలుముకుంది. అందరూ కూడా అర్జునుడి చుట్టూ చేరి ఒకరిని ఒకరు రెప్పవాల్చకుండా చూసుకోసాగారు. కొంతసేపటికి అర్జునుడికి తెలివి వచ్చింది. అతడు క్రోధంతో, నేను మీ అందరి ఎదుట ప్రతిజ్ఞ చేస్తున్నాను, జయద్రథుడు కౌరవులను విడిచి పారిపోకుండా ఉంటే శ్రీకృష్ణుడిని గాని యుధిష్ఠిరుని గాని శరణు కోరకపోతే రేపు తప్పక అతనిని చంపుతాను. కౌరవులకు ప్రియం చేయడానికే జయద్రథుడు ఆ బాలుడి వధకు కారకుడయ్యాడు కాబట్టి రేపు తప్పకుండా అతనిని మృత్యుముఖానికి పంపిస్తాను. రేపు అతనిని చంపకపోతే తల్లిదండ్రులను చంపినవాడు, గురుపత్ని సంగమం చేసినవాడు, చాడీలు చెప్పేవాడు, సాధువులను నిందించేవాడు, ఇతరుల మీద అపవాదు వేసేవాడు, తాకట్టు సొమ్మును అపహరించేవాడు, విశ్వాసఘాతకుడు పొందిన గతినే నేను కూడా పొందుతాను. వేద పండితులైన బ్రాహ్మణులను, పెద్దలను, వృద్ధులను, సాధువులను, గురుజనులను అనాదరించేవాడు, బ్రాహ్మణులను, గోవులను అగ్నిని కాలితో స్పృశించేవాడు, నీటితో మలమూత్రాదులు ఉమ్మి వేసేవారు, ఇట్టి వారికి పట్టిన దుర్గతే రేపు జయద్రథుడిని చంపకపోతే నాకు కూడా అదే కలుగుతుంది. నగ్నంగా స్నానం చేసేవాడు, అతిథిని నిరాశపరిచేవాడు, వడ్డీ వ్యాపారం చేసేవాడు, అబద్ధాలు ఆడేవాడు, మోసగాడు, ఆత్మవంచకుడు, ఇతరులపై మిథ్యారోపణలు చేసేవాడు, చుట్టూ ఉన్న వారికి పెట్టకుండానే మధుర పదార్థాలు తినేవాడు ఎటువంటి దుర్గతిని అనుభవిస్తాడో అదే గతి జయద్రథుడిని నేను చంపకపోతే నాకు కూడా కలుగుతుంది. శరణాగతుడిని విడిచి పుచ్చిన వానికి, చెప్పినట్లు నడుచుకునే సజ్జనుడిని పోషించని వాడికి, ఉపకారం చేసిన వానిని నిందించే వాడికి, పొరుగున నివసించే మంచి యోగ్యుడైన వ్యక్తికి శ్రాద్ధదానం ఇవ్వకుండా అయోగ్యుడైన వ్యక్తికి ఇచ్చేవానికి, శూద్ర స్త్రీతో సంబంధం ఉన్నవానికి శ్రాద్ధాన్నం పెట్టేవానికి, మద్యం తాగేవానికి, ఆడిన మాట తప్పేవానికి, కృతజ్ఞునికి, యజమానిని నిందించేవాడికి ఎటువంటి దుర్గతి కలుగుతుందో అటువంటిదే జయద్రథుడిని చంపని నాకు కలుగుతుంది. ఎడమ చేతితో తినేవాడు, ఒళ్ళో పెట్టుకొని తినేవాడు, మోదుగు ఆకు మీద కూర్చునేవాడు, పొగాకు నమిలేవాడు, ధర్మాన్ని ఆచరించనివాడు, ప్రాతకాలంలో నిద్రించేవాడు, చలికి భయపడే బ్రాహ్మణుడు, యుద్ధానికి భయపడే క్షత్రియుడు, శాస్త్రనింద చేసేవాడు, పగటిపూట నిద్రించేవాడు లేదా మైథునం చేసేవాడు, ఇంటికి నిప్పు పెట్టేవాడు, అగ్నిహోత్రం అన్నా అతిథుల కన్నా వైముఖ్యం చూపేవాడు, గోవులు త్రాగే నీటికి అడ్డంకులు కలిగించేవాడు, రసజ్వలతో సంగమించేవాడు, వెలకు కన్యను అమ్ముకునేవాడు, ఎక్కువ మందికి పౌరోహిత్యం చేసేవాడు, బ్రాహ్మణుడై ఉండి సేవకా వృత్తిలో జీవితం గడిపేవాడు, నోటితో మైథునం చేసేవాడు, బ్రాహ్మణుడికి దానం చేయాలని సంకల్పించి కూడా లోభంతో ఇవ్వనివాడు, వీరందరికీ దుఃఖం కలిగించే ఏ గతి పడుతుందో అదే జయద్రథుడిని చంపకపోతే నాకు పడుతుంది. పైన నేను చెప్పిన పాపాత్ములకు, చెప్పని పాపాత్ములకు కూడా పట్టే దుర్గతే నాకు పడుతుంది. రేపు నేను జయద్రథుడిని చంపకపోతే ఇక నా రెండవ ప్రతిజ్ఞ కూడా వినండి. రేపు సూర్యాస్తమయంలోగా జయద్రథుడిని చంపకపోతే స్వయంగా నేనే అగ్నికి ఆహుతి అవుతాను. దేవతలు, అసురులు, మనుష్యులు, పక్షులు, నాగులు, పితరులు, రాక్షసులు, బ్రహ్మర్షులు, దేవర్షి, ఈ చరాచర జగత్తు దీనికంటే వేరైనది. వీరందరూ కలిసి కూడా నా శత్రువును రక్షించలేరు. జయద్రథుడు పాతాళంలో దాగినా, ఇంకా కిందికి పోయినా, లేదా అంతరిక్షంలోనికి, దేవతల పట్టణంలోనికి, దైత్యుల నగరంలోనికి పారిపోయి దాంకున్నా కూడా నేను రేపు నా యొక్క వందల కొద్ది బాణాలతో ఆ అభిమన్యుడి శత్రువు యొక్క శిరస్సును ఖండించి తీరుతాను అన్నాడు. ఇలా అని అర్జునుడు గాండీవ ధనుష్టాంకారం చేశాడు. ఆ ధ్వని అంతరిక్షంలో ప్రతిధ్వనించింది. అర్జునుడి యొక్క ఆ ప్రతిజ్ఞ విని శ్రీకృష్ణ భగవానుడు తన పాంచజన్య శంఖాన్ని పూరించాడు. అర్జునుడు దేవదత్త శంఖాన్ని పూరించాడు. ఆ శంఖనాదానికి ఆకాశ పాతాళాలలో సహితంగా ఈ జగత్తంతా కూడా కంపించిపోయింది. అప్పుడు శిబిరంలో యుద్ధవాద్యాలు మోగాయి. పాండవులు సింహనాదాలు చేశారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ద్రోణాచార్యుడు జయద్రథునికి ధైర్యం చెప్పుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.